Hi, welcome to my channel. ఈరోజు కరివేపాకు పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా కరివేపాకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టేసి, అది ఆరిన తర్వాత ఒక బాండీలో ఆయిల్ వేసేసుకొని ఈ ఆరిన కరివేపాకుల్ని మనము దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసిన ఈ కరివేపాకుని మనము మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. సో ఈ పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసి దీన్ని మసాలా కోసము ధనియాలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ తీసేసుకొని మనము ఫ్రై చేసేసి పక్కన పెట్టాలి. తర్వాత బాండీలో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. సో ఇవి చిటపట అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు కొన్ని మెంతులు కూడా యాడ్ చేయాలి. ఈలోపు ఈ ధనియాలు ఏవైతే ఉన్నాయో వీటిని మనము పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిలో, పోపు కడాయిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి దాన్ని ఫ్రై చేయాలి. పచ్చి వాసన పోయే వరకు కాసేపు అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
చికెన్ కొంచెం మొత్తం చికెన్ కడుగుడు, ఆరబెట్టుడు, కొనుకొచ్చుడు.
సో ఇది దోరగా ఫ్రై అయ్యాక దీన్ని మనము దించేసి చల్లార్చనివ్వాలి. పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ ఉన్నాయి. ఇప్పుడు ఈ కరివేపాకు పౌడర్లో మనము ముందుగా ధనియా పౌడర్ వేయాలి. తర్వాత కారం కూడా వేసుకోవాలి, సరిపడ కారం. అలాగే ఉప్పు కూడా వేసేసి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలో పసుపు కూడా మనము యాడ్ చేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందాక మనం వేసుకున్న పోపు ఏదైతే ఉందో అది కూడా మొత్తము వేసేసేయాలి. సో ఇదంతా చల్లగయ్యే వరకు కాసేపు ఆగేసి ఇప్పుడు వేరే కడాయిలో మనం నానబెట్టుకున్న చింతపండుని దానిలో గింజలు లేకుండా అన్నీ తీసేసి ఆయిల్లో ఉడికించుకోవాలి. ఈ చింతపండు గుజ్జు ఏదైతే ఉందో బాగా ఉడకబెట్టేసి తర్వాత దాన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ కరివేపాకు పొడిలో వేసిన పదార్థాలన్నీ మనము అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న చింతపండు గుజ్జు కూడా దీనిలో మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలా కలుపుకొని దీనిని మనము ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. Thank you.